మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ సమన్వయకర్త ఆనం విజయకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం 18వ డివిజన్ నాగసాయి మందిరం నందు రచ్చబండ కార్యక్రమం నిర్వహించి ప్రజా ఉద్యమం సంతకాల సేకరణ కార్యక్రమం 18వ డివిజన్ నాయకులు మరియు కార్యకర్తలతో కలిసి సేకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు మల్లిరెడ్డి కోటారెడ్డి, నెల్లూరు నగర అధ్యక్షుడు బొబ్బల శ్రీనివాస్ యాదవ్, నెల్లూరు రూరల్ మండల అధ్యక్షుడు పుచ్చలపల్లి రాంప్రసాద్ రెడ్డి, మాజీ కార్పొరేటర్ నెల్లూరు మదన్ మోహన్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
అభివందనం ఉండాలని కావడం జరిగింది. ఇన్ని కాలేజీ.
కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ప్రజల సముఖంగా ప్రజల ముందు నిలబడి వాళ్ళకి ఈ కార్యక్రమ విషయాన్ని వాళ్ళకి అందరికీ విశదీకరించి ప్రైవేటు కాలేజీలు మేళ, ప్రభుత్వ కాలేజీలు ప్రభుత్వంలో ఉండటం మేళ అనే అంశం మీద వారి అభిప్రాయాలు తీసుకుంటూ ఆ అంగీకార పత్రాలు అన్నింటినీ కూడా రేపు మేము జిల్లా అధ్యక్షుని ద్వారా మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అందజేసే క్రమంలో ఈరోజు మేమందరం కూడా ఇక్కడికి రావటం జరిగింది. ప్రజల స్పందన ఎక్కడికి వెళ్ళినా అపోజిషన్ పార్టీ వాళ్ళు కూడా ఈ చర్య సరైంది కాదు, కూటమి నేతలు పొరపాటు నిర్ణయం తీసుకుంటున్నారు, ఈ కాలేజీలన్నీ ప్రభుత్వ పరిపాలనలోనే ఉండాలి అనే ఆలోచనతో అందరూ కూడా దీనికి సంఘీభావం వ్యక్తం చేయటం ఎంతో సంతోషకరంగా ఉంది. మరి ఈ కార్యక్రమాన్ని అన్ని సంబంధించినటువంటి నియోజకవర్గ మున్సిపల్ వార్డ్స్లో మేము పూర్తి చేసుకొని ఈ నెలాఖరు కల్లా ఈ అభిప్రాయ పత్రాలు దాదాపు 60,000 అభిప్రాయ పత్రాల సేకరణ చేసి మేము మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి అందించాలనేటటువంటి కార్యక్రమంలో ఈరోజు మేము కదిలామని చెప్పి మనవి చేస్తూ, అందుకు అందరూ కూడా పూర్తి సహకారం అందిస్తున్నారని మనవి చేస్తూ.